హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం ఘట్కేసర్లో ఉన్నామండి. ఘట్కేసర్లో వరంగల్ హైవేకి ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉన్నాము. కరెక్ట్ కాదో మీరే చూడండి, మనకి హైవే అయితే పక్కనే ఉంది. మనకి ఇంత దగ్గరలో ఇప్పుడు హౌస్ వచ్చిందండి. ఇది కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్ కాదు, ఇది వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్ అండి.
ట్రిపుల్ ఎక్స్ విల్లా.
Hundred square yards north facing, dimension వచ్చేసి twenty three and half thirty eight అండి. సైజ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు టోటల్ త్రీ ఫ్లోర్స్ ఉంటుంది.
ఇది ట్రిపుల్ ఎక్స్ అని చెప్పాను కదా, ఇది ఫైవ్ బిహెచ్కే ఉంటుంది. ఇప్పుడు హౌస్ చూపించుకుంటే మిగతా డీటెయిల్ చెప్తాను.
ఇప్పుడు హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ advance happy Pongal, happy Sankranti అండి. అందరు విలేజ్ కి వెళ్ళారా, ఇక్కడ ఉండి ఫెస్టివల్ చేసుకుంటున్నారా, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఫస్ట్ ఒకసారి గేట్ దిమ్మలు చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కార్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది పార్కింగ్ ప్లేస్ అయితే. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంప్ అండి. సంప్ వచ్చేసి మనకి six thousand litre capacity sump. ఇక్కడ చూడండి ఎలివేషన్ చాలా క్లాస్ గా కనిపిస్తుంది. అలాగే మనకి హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఒకసారి ఎలివేషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారండి. ఇది మనకి మెయిన్ డోర్, తర్వాత చూపిస్తాను. ఇది సింగిల్ బెడ్రూమ్, ఇది చూద్దాం రండి. చూడండి మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్వుడ్ డోర్ ఇచ్చారు. చూడండి చాలా స్టాండర్డ్ ఇచ్చారు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. వచ్చేసి మనకి రెంట్కి ఇవ్వచ్చండి. అలాగే మనకి సెక్యూరిటీ కూడా ఉంటుంది. అలాగే మనకి రెంట్ కూడా వస్తుందండి. ఇది ఓన్లీ మనకి కిచెన్ సింగిల్ రూమ్ ఉంటుంది. రండి, ఇది వచ్చేసి కిచెన్. సో కిచెన్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనం రెంట్కి ఇచ్చినా కానీ రెంట్ అయితే వస్తుందండి. చూడండి మనకి ఇందులో అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ డోర్ వచ్చేసి మనకు వాటర్ ప్రూఫ్ డోర్ అండి. అలాగే మనకి టూ సైడ్స్ విండోస్ వచ్చాయండి. యూపీవీసీ విండోస్ ఇచ్చారు నెట్ తో సహా. మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఫ్రేమ్ వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది.
ఇప్పుడు వెళ్ళి మనం ట్రిపుల్ ఎక్స్ హౌస్ చూద్దాము.
ఇది టేక్ డోర్ అండి, చాలా స్టాండర్డ్ ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. రండి చూద్దాం. మనకి స్టెప్స్ కింద వుడ్ వర్క్ చేయించుకున్నాం అనుకోండి, ఈ స్టోర్ రూమ్ లాగా అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి లిఫ్ట్ ప్రొవైజర్ ఇచ్చారండి. అంటే పెద్దవాళ్ళు ఇట్లా ఉంటే మనకి లిఫ్ట్ అయితే యూజ్ అవుతుంది. రండి పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. హండ్రెడ్ స్క్వేర్స్ అంటే అసలు నమ్మడానికి వీల్లేదండి, అంత బాగుంది.
ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. Hall, bedroom, kitchen. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది ఎల్ షేప్ లో. చూడండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా హాల్. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనం టీవీని ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూపించాను కదా, ఎల్ షేప్ లో వచ్చింది. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. హాల్ లో చూడండి, త్రీ విండోస్ వచ్చాయి. త్రీ విండోస్ కూడా మనకి యూపీవీసీ విండోస్ అండి. ఇక్కడ ఫ్రేమ్ చూడండి, గ్రానైట్ ఇచ్చారు యూపీవీసీ విండోస్ కి. మొత్తం నెట్ తో సహా ఇచ్చారండి. చాలా బాగా కనిపిస్తున్నాయి. మనకి త్రీ విండోస్ వచ్చాయి కాబట్టి వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇదంతా హాల్. ఇక్కడ మనం డైనింగ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది డైనింగ్ ప్లేస్. చూడండి, డైనింగ్ ప్లేస్ చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కూడా విండో వచ్చిందండి. ఇక్కడ నుంచి ఓపెన్ కిచెన్. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది.
ఇందులో సెల్ఫ్స్ ఎందుకు ఇవ్వలేదంటే వుడ్ వర్క్ చేసుకుంటారని ఆప్షన్ వదిలారు.
అండి చాలా బాగుంది, స్పేసెస్ ఉంది. చూపించాను కదా. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ అండి. మనకి కింద సరిగ్గా కనిపించలేదు, ఇప్పుడు సరిగ్గా చూడండి. ఇది పక్కన మా బెడ్రూమ్. ఇక్కడ మనకి ఫస్ట్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, ఇది ఒకటే బెడ్రూమ్. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ అయితే వస్తుందండి. వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. మనకి ఇందులో కూడా ఫాల్స్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇందులో అటాచ్ వాష్రూమ్. వెంటిలేషన్ కి అయితే చాలా బాగా కేర్ తీసుకున్నారండి. చూడండి, రెండు రెండు విండోస్ ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాం, పదండి. ఈ హౌస్ అయితే మనకి వరంగల్ హైవేకి ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరం అండి. హైవేకి అయితే చాలా దగ్గర ఉంటుంది. అవన్నీ మీకు చూపిస్తాను. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి పోర్ట్ ఏరియా. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగా ఇచ్చారు. ఇందులో మనకి టూ బెడ్రూమ్స్ అండి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. చూడండి, ఇది కూడా లిఫ్ట్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. సేమ్ మనకి కింద ఎలాగ ఇచ్చారో ఇక్కడ కూడా సేమ్ అలానే ఇచ్చారండి. టూ విండోస్ వచ్చాయి. అలాగే మనకి ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ అండి. పక్కన కామన్ వాష్రూమ్ వచ్చింది, చూపిస్తాను అండి. మాస్టర్ బెడ్రూమ్ పక్కన కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, మనకి ఇక్కడ కూడా రెండు విండోస్ వచ్చాయి. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్.
చూడండి, ఇది కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. వీళ్ళు వెంటిలేషన్ కోసం అయితే చాలా బాగా కేర్ తీసుకున్నారండి. నాకు అన్నిట్లో కంటే వెంటిలేషన్ చాలా బాగా నచ్చింది. వచ్చేసి మనకి బాల్కనీ, బాల్కనీ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ చూద్దాం. ఫస్ట్ సెకండ్ అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ చూద్దాం. ఇందులో మనకి వన్ బిహెచ్కే ఉంటుంది. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. స్టెప్స్ పైన కూడా మనకి పోర్ట్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. ఇది సింగిల్ బెడ్రూమ్. రండి, అంత బెడ్రూమ్ అండి. ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. టూ విండోస్ వచ్చాయండి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ attach washroom, wash area, attach washroom, ఇది వాష్ ఏరియా. ఇప్పుడు మనం బాల్కనీ, సిట్టింగ్ ఏరియా అవన్నీ చూద్దాం రండి. మనకి సిట్టింగ్ ఏరియా ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు. హైవే ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరం అని చెప్పాను కదా, వరంగల్ హైవే. చూడండి, వాకబుల్ డిస్టెన్సే, ఎంత దగ్గరలో ఉందో హైవేకి అయితే. కాకపోతే మనకి ఎంట్రన్స్ వెళ్ళడానికి మాత్రం ఇక్కడ నుంచి ఉంటుంది. ఇలా వెళ్ళినా ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్ని హౌసెస్ అవుతున్నాయి. చూడండి, ఇక్కడ కూడా మనకి అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, టెంపుల్ ఉంది.
ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా. ఇది వచ్చేసి మనకి five B H K triplex villa.
ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా నీట్ గా కట్టారు. ఇప్పుడు ఈ హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చిన్నగా చెప్తానండి. ఇది వచ్చేసి మనకి ఘట్కేసర్ లో ఉందండి. వరంగల్ హైవే అయితే ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరమే. సైజ్ వచ్చేసి మనకి twenty three and half thirty eight అండి. డైమెన్షన్ అయితే చాలా బాగుంది. అలాగే ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉంది. మన కార్నర్ నుంచి సెకండ్ బిట్ ఇది. అలాగే ఇది డెడ్ ఎండ్ అండి. పక్కన పార్క్ ప్లేస్ ఉంది కాబట్టి మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఇలాంటివి అయితే రేర్ గా దొరుకుతాయి మనకి. టోటల్ ఫైవ్ బిహెచ్కే అండి. మన గ్రౌండ్ లో వచ్చేసి సింగిల్ రూమ్ కిచెన్ వచ్చింది, అది రెంట్ కి ఇవ్వచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే వచ్చింది, అంటే మనకి బెడ్రూమ్ హాల్ కిచెన్ వచ్చింది. సెకండ్ ఫ్లోర్ లో రెండు బెడ్రూమ్స్ వచ్చాయి. అలాగే మనకి థర్డ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి.
ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి నైన్టీ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది.
మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఎందుకంటే మనకి ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి మీకు లోన్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం సరౌండింగ్ చూసుకున్నట్లయితే కేంద్ర విద్యాలయం school only one kilometer distance అండి. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది.
ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది.
అలాగే మనకి రొట్టర్దామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా only two kilometer distance. Rotterdam school పక్కనే ఎంజీఆర్ షాపింగ్ మాల్ ఉందండి, అక్కడికి ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్. మనకు ముందు వచ్చేసి ఆదిలాబాద్ రోడ్ అండి. వన్ టూ కిలోమీటర్స్ వెళ్తే మాత్రం నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి.
అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి. మనకి నారపల్లి దగ్గర ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది అనుకోండి, మనం ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉప్పల్ చేరుకోవచ్చు. కాబట్టి చాలా దగ్గరనే. టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే డిమార్ట్ ఉందండి. అలాగే చాలా హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా ఇంకా చిన్న చిన్న స్కూల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు. అలాగే మీరు ఇక్కడికి రావాలనుకున్నా నేను లొకేషన్ పిన్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఈ హౌస్ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.